నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 30 సెప్టెంబర్ 2025 మంగళవారం సాయంత్రం. ఈరోజు వేస్తున్న ఈ బండి Mahindra Scorpio S11 Classic, 2022 December manufacturing, 2023 January registration, 2038 జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఇది ఒక ఆఫీసర్ బండి సార్. సార్ దాన్ని గవర్నమెంట్కు వాళ్ళకి ఏదైతే అలవెన్స్ ఉంటాయో, ఒక వెహికల్ పెట్టుకుంటే మంత్లీ ఇంత ఛార్జ్ చేస్తూ ఉంటారు. ప్రభుత్వ వాహనాన్ని పక్కకెట్టి వాళ్ళే సొంతంగా ఒక కారు కొనుక్కొని దాన్ని ఎల్లో బోర్డు చేసి ఆ ఫైల్ మనం ఇస్తే మంత్లీ దీని మీద ప్రభుత్వం నుంచి నెలకు 30,000, 50,000 ఇస్తారు. ఆ పైసలు ఈ బండికి వాడుకున్నారు. కమర్షియల్ నుంచి మళ్ళీ ప్రైవేట్ అయింది బండి. బానెట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. 1,10,000 కిలోమీటర్ తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. 22 12 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయితే 23 ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2038 వరకు జీవితకాలం ఉంటుంది. Black colour, manual, 7 seater Mahindra Scorpio S11 Classic ఇది. Alloy wheels, ABS, auto climate control AC, four power windows, power steering, cruise control, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. లోపల కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ కాక కస్టమర్ టచ్ స్క్రీన్ పెట్టించుకున్నాడు. రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా ఉంది. బ్యాక్ వైపర్. ఇదే హై ఎండ్. ఇది కొత్త బండి. అప్పుడు నాకు తెలిసి 20 లక్షల పైన ఉంటుంది. ఇప్పుడు మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. నచ్చితే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంది, దానికి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. మహీంద్రా స్కార్పియో S11 front position మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ కూడా పాన పెట్టలే, ఫెండర్తో సహా. బానెట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన బానెటే ఉంది. 2022 12 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2023 ఒకటో నెలల రిజిస్ట్రేషన్ అయింది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీరు లోన్ కొత్త లోన్ కూడా వస్తుంది. కొత్త బ్యాటరీ, రీసెంట్లీ బ్యాటరీ వేసినట్టున్నారు దీని మీద. 2025 ఆగస్టులో వేసారు. బ్యాటరీ డేట్ కూడా కనబడుతుంది, ఇక చూసుకోరు, ఆగస్ట్. బండికి ఏబిఎస్ వస్తుంది, four power windows, power steering, rear AC కాళ్ళ దగ్గర ఉంటుంది. ఫ్రంట్ పొజిషన్లో ఏసీ కండెన్సర్, రేడియేటరు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. బ్లాక్ కలర్, ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. బండి వాషింగ్ ఏం చేయలేదు సార్, డైరెక్ట్ అట్లనే వీడియో చేస్తున్నా, ఇప్పుడే వచ్చింది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని కూడా ఇప్పటివరకు వాడలేరు. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే సిల్ టైర్లు ఎత్తారు కదా, స్టెప్ని అక్కడనే వదిలేస్తారు. అట్లా వదిలేయకూడదు సార్. స్టెప్ని ఏం చేయాలంటే మనం సిల్ టైర్లు వేసేటప్పుడు ఆ స్టెప్నితో సహా ఇంకో మూడు కొనుక్కొని వేసుకోవాలి. ఈ రన్నింగ్ టైర్లలో ఏ టైర్ బెస్ట్ ఉంటుందో అది స్టెప్నీకి వాడుకోవాలి. అక్కడనే పెడితే అది టైర్ అక్కడ ఉన్నంత రోజులు దాని లోపల ఉన్న అది థిక్నెస్ తగ్గుద్ది. తర్వాత సిల్లు ఉన్న వేస్టే, పనికిరాదు. ఇది ఫ్రంట్ పొజిషన్ సార్ బండిది.
మిడిల్ రోలో ముగ్గురు, ముంగటి రోలో ఇద్దరు, వెనక రోలో ఇద్దరు. Mahindra Scorpio S11, black colour, manual, diesel, Telangana local బండి సార్. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎక్కడ కూడా పాన పెట్టలేరు. Dickey door original, dickey glass original, front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు. 1,10,000 కిలోమీటర్ తిరిగింది. రివర్స్ కెమెరా ఉంది, రియర్ సెన్సార్స్ ఉన్నాయి, స్టెప్నీ 100% ఉంది. క్లాసిక్ బండి ఇది. దీని తర్వాత మీకు స్కార్పియో ఎన్ వచ్చింది సార్. ఈ బండి ఇప్పుడు నాకు తెలిసి ఈ బండి లేదనుకుంటా, క్లోజ్ అయింది కావచ్చు. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. కస్టమర్ ధర 15 లక్షల, 15 లక్షలే, 15 లక్షలు కాదు, 15 లక్షలే చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. 1,10,000 తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 2022 డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే 23 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాబీ స్టార్ట్ ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది. 1,09,676 కిలోమీటర్ తిరిగింది. 6 speed gear box, auto climate ఉంది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. కస్టమర్ ధర 15 లక్షలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం.
ట్యాక్సీ ప్లేట్ నుంచి లోన్ ప్లేట్.
చెప్పిన ప్రైవేట్ నెంబర్ అయింది సార్. ఎల్లో బోర్డు నుంచి వైట్ బోర్డ్ అయింది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.